అందరికీ నమస్కారం. ఖమ్మం అసెంబ్లీలో ఇరవై రెండు వేల చోరీ ఓట్ల రద్దుపై రేవంత్, రాహుల్ గాంధీ ఆరా. మన భారతదేశంలో ప్రస్తుతం దొంగ ఓట్ల అంశంపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. దీనికి భారత ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యత రాహిత్యము, నిర్లక్ష్యము, పక్షపాతము, నిర్వాహకమే కారణం. దీనిని లోకసభలో కాంగ్రెస్ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పట్టుదలతో బయటకు తీశాడు. ఇందుకు గాను వందలాది మంది కార్యకర్తలను పురమాయించి ఆరు నెలల కృషి చేశారని తెలుస్తున్నది. కర్ణాటక రాష్ట్రంలోని మహదేపూర్ అనే ఒకే ఒక అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని సుమారు ముప్పై రెండు వేల ఓట్ల అక్రమాలు జరిగినట్లు తెలుస్తున్నది. దీనికి ఇది చాలా గొప్ప గొప్పనైన అభినందనీయమైన. ఈ నెల పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ఢిల్లీలో అన్ని ప్రతిపక్షాలకు చెందిన మూడు వందల మంది ఎంపీలు రాష్ట్రపతిని కలవడానికి ప్రయత్నించారు. బీజేపీ ప్రభుత్వం పోలీసులతో అడ్డగించింది. అయినా ప్రజలకు ఎన్నికల కమిషన్ వైఖరి తెలిసింది. ఇలాగే దేశంలోని అన్ని ప్రాంతాల్లో జరగాలి. ఇందుకు కారకులైన వారిపై చట్టపరమైన చర్యలు ఉండాలి. అప్పుడు మాత్రమే కొంతవరకైనా సక్రమంగా ఎన్నికలు జరుగుతాయి. అయితే చాలా గొప్ప విషయం ఖమ్మంలో జరిగింది. రెండేళ్ల క్రితమే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలోనే ఉన్న దాదాపు ముప్పై ఒక్క వేల అక్రమ ఓట్లను సమాచార హక్కు ప్రచార వేదిక అధ్యక్షుడు కోయిన్ని వెంకన్న అనే ఆర్టీఐ కార్యకర్త బయట పెట్టాడు. అందుకు అతనిపై ఎన్నో పోలీసు నిర్బంధాలు, రౌడీలు దాడులు, ప్రభుత్వ బెదిరింపులు, ఇబ్బందులు జరిగాయి. ఆ సమయంలో రాష్ట్రంలో ఉన్న ఆరు లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల యాభై మూడు దొంగ ఓట్లను బయటకు తీశాడు. ఇది కేసీఆర్ ప్రభుత్వానికి తెలిసింది. అతని కార్యాలయంపై పద్నాలుగు మంది రెండు వేల ఇరవై మూడున రాత్రిపూట ముప్పై ఆరు మంది పోలీసులు ముఠా దాడి చేసింది. అతన్ని కిడ్నాప్ చేశారు. ఆరు ప్రైవేటు బుల్లెట్లను తెప్పించారు. కాల్చేయాలని రహస్య ప్రదేశాలకు తీసుకువెళ్లారు. ఈ విషయం కొందరికి కొందరి ద్వారా రేణుకా చౌదరి గారికి తెలిసింది. ఆమె రాత్రంతా ప్రయత్నించి వెంకన్నని చంపేయకుండా అడ్డుకున్నది. అప్పటికే అతని ఆఫీసులో ఉన్న సమస్తం వ్యానులో ఎక్కించి కాలబెట్టారు. అయినా కోయిన్ని వెంకన్న వెనక్కి తగ్గలేదు. ఒక ఖమ్మంలోనే ముప్పై రెండు వేల అక్రమ ఓట్లైన రద్దు చేయించుటకు పట్టుబట్టాడు. మళ్ళీ ఆర్టీఐ ద్వారా సమాచారం సేకరించాడు. ఖమ్మంలో లేని వారి ఓట్లు, తప్పుడు ఓట్లు, ఒకే పేరుతో ఐదారు ఓట్లు, బీఆర్ఎస్ మంత్రికి సంబంధించిన మమతా ఆసుపత్రి క్యాంపస్ లోని పదహారు భవనాలలో ఉన్న పదివేల తొమ్మిది వందల ఎనభై నాలుగు దొంగ ఓట్లను బయటకు తీశాడు. ఆ మంత్రి ఉంటున్న ఒక ఇంట్లోనే ఐదు వందల డెబ్బై ఎనిమిది ఓట్లున్న ఆధారాలను బయట పెట్టాడు. ఈ ఈ ఒక్క నియోజకవర్గంలోనే మూడు వందల అరవై ఐదు పోలింగ్ కేంద్రాలలో ఉన్న మూడు లక్షల ఇరవై ఆరు వేల ఓట్లన్నింటినీ పరిశీలించాడు. ప్రతి కేంద్రంలో ఇంటి నెంబర్లు సున్నాలుగా ఎనిమిది వేలు ఆరు వందల ఇరవై ఒక్కటిగా తేల్చాడు. అంతేకాకుండా ఇంటి నెంబర్ల స్థానాల్లో డొంకలు, వీధుల పేర్లు, గ్రామాల పేర్లు, జిల్లాల పేర్లు, రాష్ట్రాల పేర్లు, దుకాణాల పేర్లు, సంస్థల పేర్లు, బదిలీ అయిన ఐఏఎస్ల, ఐపీఎస్ల పేర్లు కూడా ఉన్నట్లు ఆధారాలను బయట పెట్టాడు. ఇవన్నీ తన యొక్క B M B M A P eighty YouTube channel ద్వారా ప్రజలకు తెలియజేశాడు. అంతేకాకుండా ఆ ఆధారాలన్నిటితో జిల్లా, రాష్ట్ర, దేశ ఎన్నికల అధికారులను కలిశాడు, ఫిర్యాదులు ఇచ్చాడు. కొన్ని రోజులు ఢిల్లీలోనే తిష్ట వేసి రద్దు చేయించాడు. అతనితో దానితో అప్పటి వరకు ఇటువంటి తప్పుడు ఓట్లతోనే రెండు సార్లు గెలిచిన పువ్వాడ అజయ్ కుమార్ ఈ కోయిన్ని వెంకన్న దెబ్బకు సుమారు యాభై వేల ఓట్ల తేడాతో అత్యంత ఘోరంగా ఓడిపోయాడు. అప్పటికే ఆ మంత్రి దుర్మార్గాలపై ప్రజల్లో ఉన్న ఆగ్రహానికి తోడుగా ఈ అక్రమ ఓట్ల రద్దు, ఆ మంత్రి మరియు అతని అనుచరులు చేసిన వెయ్యి కోట్ల అవినీతి అక్రమాలపై అదే కోయిన్ని వెంకన్న వేసిన ఓటొద్దు నువ్వొద్దు అనే యాభై వేల పుస్తకాలు, ఐదు లక్షల కరపత్రాలు కూడా బాగా ప్రజలకు ఊపునిచ్చాయి. కాంగ్రెస్ అభ్యర్థి తుమ్మల నాగేశ్వరరావు గారికి యాభై వేల ఓట్ల భారీ మెజార్టీతో వచ్చింది. దాని ద్వారా తప్పనిసరిగా వారికి మంత్రి పదవి వచ్చింది. ఖమ్మం జిల్లాలో ఐదుగురు ఎమ్మెల్యేలు ఉంటే ముగ్గురికి మంత్రి పదవులు రావడానికి తోడ్పడింది. అయితే అష్ట కష్టాలు, ఆర్థిక నష్టాలను భరించి వేలాది అక్రమ ఓట్లను బయటకు తీసి రద్దు చేయించి దుర్మార్గులను ఓడించడానికి కారకుడైన కోయిన్ని వెంకన్న కృషి పరిగణలోకి తీసుకోకుండా దొంగ ఓట్లను, అక్రమ ఓట్లను, ఓట్ల చోరీలను, ఎన్నికల కమిషన్ దుశ్చర్యలను అరికట్టడం, దొంగలను ఓడించడం అంత తేలికగా ఉండదు. అయినా విజయం సాధించాడు. ఇంత కృషి చేసిన ఆ కోయిన్ని వెంకన్న ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఏం చేస్తున్నాడు? అసలు ఉన్నాడా లేడా? అతని కృషితో ప్రయోజనము పొందిన వారు కనీసం గుర్తుంచుకున్నారా? ప్రస్తుతం అతని ఆ కృషిని పరిగణలోకి తీసుకుంటున్నారా?
అని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏదేమైనా అతని అనుభవాలను అన్ని రకాల పత్రికలు, ఎలక్ట్రానిక్, సోషల్ మీడియా తెలుసుకొని భవిష్యత్తు రాబోయే అన్ని రకాల ఎన్నికలకు ఉపయోగించుకుంటే కొంతవరకైనా ఎన్నికలు సక్రమంగా జరుగుటకు అవకాశం ఉంటుందని ప్రజలు అనుకుంటున్నారు. నేటి పాలకులు అలా చేస్తారని ఆశిద్దాం. రాహుల్ గాంధీ ప్రయత్నం ఫలిస్తుందని, ఫలించాలని అందరము కోరుకుందాం. ఈ వీడియో నచ్చిన వారు ఎక్కువ మందికి షేర్ చేయండి. కామెంట్స్ లో అభిప్రాయాలను తెలియ తెలుపగలరు. అందరికీ నమస్తే.